నంద్యాల పట్టణంలో లైసెన్స్ లేకుండా వాహనాలు నడుపుతున్న వారిని, ఆటోలకు లైసెన్స్ లేకుండా నడుపుతున్న వారిని తనిఖీ చేసిన నంద్యాల ట్రాఫిక్ సీఐ సి మల్లికార్జున గుప్తా. ఈ సందర్భంగా స్థానిక పట్టణంలోని వాహనాలకు లైసెన్స్ లేకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా వారిపై భారీ జరిమానా విధించడం జరిగింది. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకు వాహనాలు ఇవ్వడం జరుగుతుందని, వారు ప్రమాదకరంగా గురవుతున్నారని, దయచేసి పిల్లలపై ప్రేమ అనురాగాలు ఉంటాయి, వారు అడిగినారు కదా అని ఓవర్ సైకిల్ ఇస్తే ప్రమాదాలకు గురవుతున్నారని పోలీసు విజ్ఞప్తి ఉంటే దయచేసి పోలీసులు వారి మాటలు విని ఎప్పటికైనా వాహనాలు ఇవ్వొద్దని, అదేవిధంగా వాహనాలు నడిపేవారు హెల్మెట్ వాడాలని, ట్రాఫిక్ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని పలు సూచనలు తెలిపారు.
నువ్వు రాదు కదా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా నీకు? చూడు, ఇక్కడ ఉంటుంది. ఏం చెప్తావు బ్రదర్? ఏం పేరు నీ పేరు? ఆ? 3992209.
ప్రజలకు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి పలుసార్లు చాలా సూచనలు చేయడం జరిగింది. కానీ పోలీస్ సూచనలు చాలా మంది పట్టించుకోవటం లేదు. కొంతమంది మాత్రము సిన్సియర్గా ఫాలో అయ్యి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తా ఉన్నారు. ఈ పట్టించుకోని వ్యక్తుల గురించి మరలా ఒకసారి వాళ్లకు గుర్తుకు చేస్తామని చెప్పి ఈ సూచనలు చేయడం జరుగుతోంది. టౌన్లో చాలా మంది తల్లిదండ్రులు మైనర్లకు బండి ఇవ్వద్దంటే కూడా బండ్లు ఇచ్చి పంపిస్తా ఉన్నారు. మైనర్ డ్రైవింగ్ అనేది డ్రైవింగ్ చేసిన వ్యక్తి, బండి నడపడానికి అవకాశం ఇచ్చిన వ్యక్తి కూడా నేరం చేసినట్లే భావించబడుతుంది. అలాగే త్రిబుల్ రైడింగ్ చేయొద్దని చెప్తా ఉన్నాము, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దని చెప్తా ఉన్నాము. కానీ చాలా మంది సూచనలు పాటించుకోకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఈ రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకు పెరుగుతా ఉన్నాయి. దాని సూచనలు దాన్ని గుర్తు పెట్టుకొని ఈ యొక్క రైట్.